Open talk with Munjeti, నేను మీ ముంజేటి. సార్, ఇప్పుడు 3 రాజధానుల మీద jagan mohan reddy ఆలోచనలు కరెక్ట్ కాదని ఎన్నికల్లో ప్రూవ్ అయింది. మళ్ళీ అదే కోణం వైపు ఆయన ఎందుకు వెళ్తున్నారు?
ఇప్పుడు 3 రాజధానులు పెడదామనేది ఆయన ఉద్దేశం కాదు. ముందు దీని కాపురం చెడగొడదాం అనేది ఆయన ఉద్దేశం. దానికి ఏదో ఒక రీజన్ కావాలి కాబట్టి ఆ 3 అనేది చెప్పాడు.
నిజమే, ఈయన దీని కాపురం చెడగొట్టాలనుకున్నప్పుడు ఆయన కాపురం కూడా నిలబడాలి కదా, ఆయన కాపురం కూడా చెడిపోతుంది.
అంత దూరం ఆయన ఆలోచించడు. ఎదుటోడి కాపురం చెడగొట్టడం తప్ప తను దీంట్లోంచి ఏం బెనిఫిట్ పొందుతాను అనే ఆలోచన అసలు ఆ మనిషికి ఉన్నట్టుగా నాకు అనిపించదు.
నిజానికి గతంలో jagan mohan reddy గారు నేనే ఇక్కడ సొంత ఇల్లు కట్టుకున్నాను, నేనే నిజమైన అమరావతి వాదిని, మీరు కాదు, మీకు హైదరాబాద్లో ఇల్లు ఉంది, లేకపోతే ఇంకో చోట ఉంది తప్ప ఇక్కడ లేదని వాదన తీసుకొస్తూ అమరావతి నేనే ఉంటాను, అమరావతి ఎప్పటికీ రాజధాని ఉంటుందని అపోజిషన్గా ఉండగా ఆయన చెప్పుకొచ్చారు. అధికారంలో ఉండగా మాట వరుసకు 3 రాజధానులు అన్నా సరే అక్కడి నుంచే రూల్ చేశారు, అదే సెక్రటరీకి వెళ్ళారు, అక్కడి నుంచే రూల్ చేశారు. కానీ స్టేట్మెంట్కి వచ్చేటప్పుడు మాత్రం డిఫరెంట్గా వెళ్తుంది. అది మరి ఆయనకున్న
ఆయన ఏది ఆలోచించి చర్చించి తర్కించి ఒక నిర్ణయం తీసుకుని దాని మీద నిలబడి ఉండటం అనేది ఆయన పద్ధతి కాదు. ఆ పూట ఆయనకి ఏం ఐడియా వస్తే అది అనౌన్స్ చేసేస్తారు.
అవునండి,
There is nobody for him to share his opinions.
Okay,
ఏమయ్యా ఇట్లా మనం స్టేట్మెంట్ ఇస్తే ఏంటి రియాక్షన్ దీని మీద ఉండొచ్చు జనంలో, ఇద్దామా వద్దా అని ఆయన ఎవరినైనా అడుగుతాడు అని నేనైతే అనుకోను. కనీసం sajjala ramakrishna reddy గారితో స్టేట్మెంట్ ఇవ్వడానికి ముందు డిస్కస్ చేసి ఉంటే మనం ఇట్లాంటి స్టేట్మెంట్ ఇస్తే ఎట్లా ఉంటుందని
అంతేగాని
రామకృష్ణారెడ్డి గారు చెప్పుండేవాడు. ఎందుకు మనకు తలనొప్పి, అసలు
సో అంతర్గతంగా అలాంటి కూడా చర్చ జరిగి
ఏదో నడుస్తుంది కదా, కాము కోరుకుందాం, మన టైం వచ్చినప్పుడు చూద్దామని ఏదో చెప్పేవాడు ఆయన.
ఓకే,
ఇప్పుడు కెలికి మళ్ళీ ఈయన దాన్ని సెకండ్ టైం కెలికి they have made it a big mess.
అవునవును.
Party మీద, పార్టీ అంటే jagan గారి వ్యక్తుల సమూహం మీద కొద్ది గొప్ప గౌరవం కూడా లేకుండా చేస్తున్నారు ఈ ప్రకటనల వల్ల.
నిజానికి jagan mohan reddy అంటే ఆ పార్టీలో కావచ్చు, లేదంటే జనం మీద కావచ్చు, జనంలో కావచ్చు, విపరీతమైన ప్రేమాభిమానం ఉన్న వాళ్ళు వందల లక్షల మంది ఉన్నారండి.
అవును,
కానీ ఈ సజ్జల లాంటి వాళ్ళ వల్ల ఆ అభిమానం కాస్త తగ్గడమో లేదంటే ఆ ప్రేమలో కొంచెం కాస్త పలచబడ్డం ఏదో జరుగుతుంది. మరి వాళ్ళు ఎందుకు సహిస్తున్నారు ఆయన?
నాకు సంబంధించినంత వరకు Sajjala Ramakrishna Reddy is more a reasonable person. హార్ష్గా మాట్లాడటం అతనికి రాదు.
ఏదో బూతులు ఎక్కడన్నా సన్నగా ఏదన్నా ఈ గొడవల్లో మాట్లాడుంటాడేమో కానీ జనరల్గా బూతులు మాట్లాడ్డు. తర్వాత ఎదుటి వారిని చులకన బుచ్చి మాట్లాడ్డు. ఇప్పుడు మరి ఆ ycp పార్టీ చేరటం వల్ల ఆ లక్షణాలు ఏమన్నా వచ్చి మాట్లాడుతున్నాడేమో నాకు తెలియదు కానీ I know him from 1980s,
అవునవును,
say 84 నుంచి తెలుసు నాకు.
జర్నలిజం
84 అంటే 40 ఏళ్ళు అయింది ఇప్పుడు.
ఎన్టీ రామారావు వచ్చిన మొదట్లో.
అప్పటి నుంచి తెలుసు. He is very decent person.
అవునండి.
His wife is also very decent, more decent than Ramakrishna Reddy garu. అతను మరి సావాస దోషం కొంత ఉంటుంది కదా ఎవరికైనా.
అవునవును.
అందుకని ఇప్పుడు ఏదన్నా మాట్లాడుతున్నా ఆ మాట్లాడేది కూడా హార్ష్గా మాట్లాడడం మీరు అబ్జర్వ్ చేయండి, ప్రెస్ కాన్ఫరెన్స్ లెక్క లేకుండా మాట్లాడడం.
అవునండి.
అయితే అటువంటి రామకృష్ణారెడ్డి గారు కూడా లేకపోతే jagan పార్టీ పరిస్థితి కొంత అన్యాయంగా ఉండేది, వాళ్ళ ఆలోచనలు అంతా. అతను లైబిలిటీ కాదు ఆ పార్టీకి. చాలామంది మాట్లాడుతున్నారు కానీ Ramakrishna Reddy is not a liability to YCP.
Okay,
చాలా పద్ధతిగా మాట్లాడతాడు. అయితే ఆ పార్టీకి ఉండే కొన్ని లక్షణాలు ఉంటాయిగా, 100కి 100 పాళ్ళును.
అంతే కదండి.
మరి ఈయన ఆ పార్టీలో సలహాదారుడో లేకపోతే ఇంకోటో jagan గారికి సన్నిహితుడో లేకపోతే ఆ మనుషులతో మాట్లాడటం వల్ల కొంత పొల్యూట్ అయితే అయిపోయి ఉండొచ్చు, కానీ more or less is a decent person.
అవునండి. So Amaravati రాజధానిగా ఉండాలన్న స్టాండ్ నుంచి వైకాపా మళ్ళీ వెనక్కి వెళ్తున్నట్టుగానే మనం భావించాల్సి వస్తుంది. దానివల్ల రాజకీయంగా నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా, దాన్ని కూడా ఫేస్ అవ్వడానికి ఆ పార్టీ మెంటల్గా రెడీ అవుతున్నట్టుంది.
ఇప్పుడు అమరావతికి ycp అనుకూలమా వ్యతిరేకమా అనే దాంతో తెలుగుదేశానికి సంబంధం లేదు. అమరావతిని డెవలప్ చేయటమే వాళ్ళ ముందున్న కర్తవ్యం తప్ప jagan గారికి దీని పట్ల సానుభూతి ఉంటే లాభం ఏంటి, సానుభూతి లేకపోతే నష్టం ఏంటి? ఇప్పుడు is not in power for the next 3.5 years, he cannot think of coming to the power.
Yes,
అటువంటప్పుడు ఈ 3.5 ఏళ్లలో మీ దగ్గర బ్లూ ప్రింట్ ఉందా? ఇదిగో ఈ మన జూన్లో ఏం చేద్దాం, ఇప్పుడు జనవరి అయింది, ఫిబ్రవరిలో what is that to be done, మార్చిలో what is to be done, ఏప్రిల్లో ఏం చేయాలి, మళ్ళీ మార్చి వచ్చేటప్పుడు ఫిబ్రవరిలో మనం ఏం చేద్దాం అనుకున్నాం, ఏం చేసాం, ఏప్రిల్ వచ్చేటప్పటికి మార్చిలో ఏం చేద్దాం అనుకున్నాం, ఏం చేసాం. ఈ రకమైన బ్లూ ప్రింట్తో కనుక ముందుకు వెళితే ఏదో ఒక ముందు ఒక ఆకారం అయితే వస్తుందిగా. మనుషులు తిరుగుతూ చిన్న చిన్న షాపులు పెట్టుకోవటం, సంసారాలు చేయటం, పిల్లల్ని గంటం, ఈ కార్యక్రమాలన్నీ కూడా అమరావతిలో జరుగుతున్నాయి అనుకో. jagan వస్తే ఏంటి, రాకపోతే ఏంటి, jagan బదులు ఇంకోళ్ళు వస్తే నగరాన్ని మూసేస్తారా?
అంతే కదా, జీవనం సాగుతుంది.
మూసేయరుగా. బిల్డింగ్లు కడితే ఏం చేస్తారంటే కొడాలి నాన్నకిచ్చి కాసినో పెట్టుకో బాగున్నాయి బిల్డింగ్లు అంటారు మనుషులు లేకపోతే.
అవునండి.
అందుకని బిల్డింగులు కట్టడం అనేది not a solution to the establishment of Amaravati. ప్రజలని అక్కడ ల్యాండ్ చేయటమే అమరావతి సమస్యలకు పరిష్కారం.
సో ఇది ఈనాటి అమరావతి. రేపు 29 ఎలక్షన్లు కూడా వైకాపాకి అమరావతి టాపిక్ కనిపిస్తుంది. ఇది ఈనాటి విషయం. నమస్తే అండి.
నమస్తే.